ఫ్రెండ్స్, మరి చూసారా, మా అమ్మకైతే నేనైతే ఉప్మా పెట్టానండి. కాకి రూపంలో తింటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి చూపిస్తాను మీకు. ఈరోజు మరి ఇక్కడ నిశ్చితార్థం కదండి, సాయంత్రం నిశ్చితార్థం కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగో మా వదిన గారు ఊరికి ముందు టిఫిన్ అయితే చేస్తుందండి. ఇదిగో మా వదిన మొఖం క్లారిటీగా చూడండి ఒకసారి. మా వదినండి ఈవిడ. గుణం గుడిసేటిదండి, మనసు మంచిదండి.
కాళ్ళు పైకెట్టి తోముకుని కూడా పెడతారు యూట్యూబ్లో. యూట్యూబ్లో కాళ్ళు పైకెట్టి కుట్లు ఇప్పుకుని కూడా ఇట్టేస్తాం.
పెడతారు. నీకైతే పెడతాను, నీకైతే పెడతాను.
ఏందండి?
ఏ వీడియో చూడది, వీడియో చూడు. ఆ? వంటల కాడికి వెళ్తాను ఆగు, ఎవరు తీత్తలేదు. ఓ ఆరా. చూసారు కదా ఫ్రెండ్స్, మరి చుట్టాలు అందరూ ఇంకా రాలేదు, వస్తారు. ఇదిగో పెళ్లి కూతురు అమ్మమ్మ గారు అండి ఈవిడి. పెళ్లి కూతురు అమ్మమ్మ గారు. వంటల దగ్గరికి అయితే వెళ్దాం. మరి ఏమేమి ఏమేమి రెడీ చేశారో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మరి ఏమేమి వండారో మీకు చూపిస్తాను. చికెన్ కర్రీ అండి, బాగా రెడీ అయిపోయింది చికెన్ కర్రీ.
ఇదిగో పప్పు కూడా.
ఇదిగో మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ అండి ఇది. చూసారా? ఇదిగో పెరుగు చట్నీ. వంట మాస్టర్ అండి ఈయన. ఇది ఏంట్రా బాబీ?
చేస్తా.
బ్రెడ్ హల్వా. ఇంకా బ్రెడ్ హల్వా అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మరి చూసారా?
బిర్యానీ కట్టేసారా?
రైస్ బిర్యానీకి అయితే నానబెట్టేసామండి. ఇదిగో పప్పు, రైస్ కూడా దగ్గరే ఉన్నాయి. ఇదిగో బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. పొయ్యి బాగా పొయ్యి మీద మన కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బిర్యానీ అయితే చాలా బాగా రెడీ అవుతుందండి. అందుకే కట్టెల పొయ్యి మీద బిర్యానీ రెడీ చేస్తున్నాం. చూసారా, రెడీ అవుతుందండి, ఇంకా అవ్వలేదు. ఐటమ్స్ అయితే మొత్తం అయితే అయిపోయినాయండి. ఒక బిర్యానీ ఆగింది. ఏమండి, అదేంటి, అదేంటండి? ఖాళీ అండి. చూసారు కదా, మరి ఇంతవరకు కొద్దిగా అయితే వంటలు అయితే పూర్తయినాయండి. మరి మిగతా కార్యక్రమంలోకి అయితే వెళ్దాం మనం.
దీంతో తిప్పానా?
బాసు.
అమ్మా, గట్టి అది ఎట్టకూడదు.
మా బేబీ, క్యూట్ బేబీ పడుకుందండి, చూసారా? మా వదిన గారు అయితే ఇందాక నుంచి తింటానే ఉందండి బాబు, ఇంకా అవ్వలేదు.
అసలు మనసంత లేదని చెప్పవే.
దీనికైతే నీరసం వచ్చేసిందండి తెల్లారగట్ల నుంచి. ఇక్కడే ఉంది, పని చేస్తుంది. ఇదిగో మా పెద్ద మేనకోడలు సంధ్య. మా వదిన గారు వాళ్ళ మరదలండి. చూసారా, చట్నీ అయితే రెడీ చేస్తుంది మరి. ఇదిగో, ఏం చట్నీ బుజ్జిదా? గట్టిగా చెప్పు. ఆ? కాదు, చెప్పు.
కొబ్బరి, టమాటా.
కొబ్బరి, టమాటా, ఇంకేం వేసారు? ఆనపకాయ. ఆనపకాయ ఎందుకు వేస్తారా? చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇంతవరకు అయితే వంటలు అయితే రెడీ అయినాయండి. మరి మిగతా కార్యక్రమం కూడా చూపిస్తాను మీకు, ఓకేనా?
అమ్మాయిని వారి అబ్బాయికి చేసుకుంటారట. మెరుపు వారి కుటుంబంకు వస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాబు, అమ్మాయి చక్కగా పసుపు బంగారంగా ఉంది, నేను ఆమెనే చేసుకుంటాను, నేను ఇంకెవరిని చేసుకోనని నీవు అమ్మకి పడుకున్నప్పుడు అమ్మ నేను ఆమెనే చేసుకుంటాను, ఆమెనే చేసుకుంటానని వేధించావా? లేకపోతే మరి తల్లిదండ్రుల ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నావా? లేకపోతే నీవు నీ ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నావా?
నా ఇష్ట ప్రకారంగానే చేసుకుంటున్నాను.
నీ ఇష్ట ప్రకారంగా. తల్లిదండ్రులు వారే నచ్చి చెప్పుకున్నావా? అయ్యో, ఒప్పించుకున్నావు, నచ్చ చెప్పడం కాదు కదా, ఒప్పించుకున్నావు. అమ్మా, కుర్రోడు హ్యాండ్సమ్గా ఉన్నాడు, నేను 5 అడుగులే ఉన్నాను, అబ్బాయి 6 అడుగులు ఉన్నాడు కాబట్టి నేను ఆ అబ్బాయినే చేసుకుంటాను, లేకపోతే నేను ఎవరిని చేసుకోనని పేచి పెట్టావా నాన్న అమ్మ దగ్గర? అమ్మో పెట్టిందంట, బుర్రక బుర్రకాయ ఊపుతుంది. మంచిది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మాయిని అబ్బాయికి ఇవ్వడానికి మీకు మనస్ఫూర్తిగా, తల్లిదండ్రులైన మీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా?
ఇష్టమేనండి.
ఇష్టమేనట. బాబుని జాలపర్తి వారి కుటుంబంలోకి ఇవ్వడానికి మీకు మనస్ఫూర్తిగా ఇష్టమా లేకపోతే?
మనస్ఫూర్తిగా ఇష్టమే.
మంచిది. బాబు, నువ్వు ఇష్టపడ్డావు కదా, మోకరిస్తావా నువ్వు? మీరిద్దరును మోకరించండి.
ఓకేనా? చూసారు కదా మరి, కుమారి
విలేజ్
విలేజ్ హోమ్ కదా, వీడియోస్ అయితే చక్కగా చేస్తుందండి, చాలా బాగుంటాయి తన వీడియోస్ అయితే, నాకు చాలా బాగా నచ్చుతాయండి. అందుకే లైక్ చేశాను. ఎందుకు అర్థమైంది ఏంటంటే మేమందరం కావాల్సిన వాళ్ళమేనండి, దగ్గర దగ్గరే. ఓకేనా ఫ్రెండ్స్, మరి తన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరి. ఓకేనా?
బుజ్జి ఆంటీ వాళ్ళ అక్కగారండి. అక్క కూడా చాలా చాలా బాగా చేద్దండి. ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి.
Bye friends.
ఒకసారి
ఆగండి ఆగండి, మా అమ్మ కూడా
మా చేతి మీద దిగండి అమ్మా, లైటింగ్ సరిపోదు.
మమ్మల్ని ముగ్గురిని ఒకసారి ఫీల్ అవుతుంది, సరి చేయాల్సింది పీగుతున్నట్టుంది అనుకో. మనం ఏం చేయలేము, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చాలా మంది ఉన్నారు అంటున్నాను.
నువ్వు కూడా దగ్గరకు ఉండమ్మా,
వాళ్ళ మామయ్య గారు ఉన్నారా?
నవ్వుతూ ఉండాలా?
చెప్తాను
ఓకే.
అయ్యారు ఒకసారి కొద్దిగా వెనక్కుండాలి.
ఒరిజినల్ అయ్యా, कुछ भी नहीं है ఒరిజినల్.
ఇటే కొంచెం
ఓకే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఏడిపించాలంటే కుమారి నీతో తిందాం అనుకున్నాను నేను, తినలేదు మరి అక్కడికి వెళ్ళిపోయాను. తిను.
వెళ్ళిపోతారా? భోంచేసి వెళ్ళిపోతారా?
భోంచేసి వెళ్ళిపోతాను. ఉండమంటున్నారు కానీ ఉన్నా వెళ్ళిపోతాను. తిను. తిను. చూసారా, సుబ్బలక్ష్మి విలేజ్ హోమ్ అయితే ఉంది కదండి. వాళ్ళ మావయ్య గారిని అయితే చూపిస్తాను, అతను కూడా మాకు అన్నయ్య మరి. చూసారా, ఎల్లమెల్లి గ్రామంలో ఉన్నామండి మేము. చూసారు కదా మరి. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి మా అన్నయ్య మీకు తెలుసు కదా, సుబ్బలక్ష్మి విలేజ్ హోమ్ ఉంది కదండి, వాళ్ళ మామయ్య గారు నాకైతే అన్నయ్య అవుతాడండి. మరి మేము అందరం అయితే ఒక ఫంక్షన్ దగ్గర కలుసుకోవాల్సి వచ్చింది, కలుసుకున్నాం మరి. మేము అన్నయ్య నేను భోజనం చేస్తామండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మరి. ఓకే ఫ్రెండ్స్, మరి హాయ్ చెప్పు అన్నయ్య.
హాయ్.
మా అన్నయ్య అండి.
సరే అన్నయ్య, వెళ్తాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడే భోజనం చేసామండి. అన్నయ్య అయితే డ్రింక్ భోజనం అయితే చేసేసాం ఫ్రెండ్స్. మరి కుమారి నేనును ఎవరికైతే వాళ్ళు వెళ్ళిపోదాం. తనైతే మరి చాలా యాదవులు దూరం వెళ్ళాలి కదా, మరి మనం అయితే ఇక్కడేనండి. బాదం పొడి మీకు తెలుసు కదా.
హాయ్ అండి.
Okay friends. ఎవరల్లా?
బావా.